నంద్యాల జిల్లా ఆత్మకూరులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నేషనల్ హైవేపై అతివేగంగా దూసుకొచ్చిన లారీ బొలెరో వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కీర్తి అనే పన్నెండేళ్ల బాలిక అక్కడికక్కడే మృతి చెందగా మరో ఎనిమిది మంది గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. లారీ డ్రైవర్ మద్యం మత్తులో ఈ ప్రమాదానికి కారణమైందని స్థానికులు తెలుపుతున్నారు.
అప్పుడు మేము వెనక చూసుకున్నాం దాన్ని, అంతే సార్. దాన్ని తర్వాత పిల్లిని చూసి మేము అదే బాధలో ఉన్నాం సార్.
అంటే ఇప్పుడు మీరు పో
టెంపు అయినా ఇక్కడ తిప్పుకున్నాడు, అయినా వచ్చి గుద్దిపోయినాడు. ఆయన లాయర్ వచ్చి గుద్దిపోయాడు. టెంపు ఇక్కడ తిప్పుకున్నాడు, ఆయన వచ్చి గుద్దాడు.
ఇప్పుడు ఎక్కడికి పోతున్నారమ్మా మీరు?
మేము గుంటూరుకి పోతాం సార్.
ఏమిటి కోసం పోతున్నారు?
మిరకాయలు కోసే మిరకాయలు కోస్తున్నాం సార్.
ఏ ఊరమ్మా?
కామలతోటి మోసి పక్కన.